Morning Hong Kong నుంచి బ్యాంకాక్ వచ్చాను. Yes. How who clear the place. Hello, thank you Robert for your information. నమ్మిన వాళ్ళకి ప్రాణం ఇవ్వడమే కాదు, నమ్మక ద్రోహం చేసిన వాళ్ళ ప్రాణం తీయడం కూడా తెలిసి రావుకి. Soon I will set the things right. I will see you later. Bye.
Hello
Hello darling, <laughs> how are you?
ఏమండి, ఎలా ఉన్నారు? మందులు అవన్నీ కరెక్ట్గా వేసుకుంటున్నారా? టైంకి భోంచేస్తున్నారా?
Morning Shruti.
ఆ బీపీ అదంతా చెక్ చేయించుకుంటున్నారా లేదా?
Oh come on, everything is cool, nothing to worry. పిల్లలు ఎలా ఉన్నారు?
ఇప్పుడే కాలేజ్కి బయలుదేరుతోంది, మాట్లాడండి.
Hello, hi daddy, how are you?
I'm very fine, I'm very fine. నా అల్లుడు గారు ఎలా ఉన్నారు?
This is too much daddy. నేను ఎలా ఉన్నానో అడగకుండా అతని గురించి అడుగుతారేంటి?
<laughs> నువ్వు ఎలా ఉంటావనేది అతని చేతుల్లోనేగా ఉంది. So what's wrong? I'm concerned about him.
పోండి డాడ్.
అతనెవరో తెలియకుండా, కనీసం ఎలా ఉంటాడో కూడా చూడకుండా, జస్ట్ ఆన్ ఫోన్. బట్ రేర్గా జరిగే ఇలాంటి ఇన్సిడెంట్స్ ఒకవైపు థ్రిల్లింగ్గా ఉన్నా మరోవైపు కొంచెం టెన్షన్గా ఉంటాయమ్మా.
డాడీ, బావగారి గురించి మీరేం టెన్షన్ పడకండి. He is hundred percent gentleman.
అవును డాడీ, అతని మన ఇంటికి రమ్మని ఇన్వైట్ చేశాను. మీ డాడీ ఉన్నప్పుడే వస్తాను, నిన్ను మీ డాడీని ఒకేసారి కలుస్తానన్నాడు.
That's what I like in him. అందుకే అతని క్యారెక్టర్ నాకు చాలా బాగా నచ్చింది. Anyway, take care and see you soon.
Okay daddy, నాకు కాలేజ్కి టైం అయింది. Bye, see you.
Bye daddy.
Bye.
కుమార్, ఇప్పుడే డాడీ కాల్ చేశారు. యాజ్ యూజువల్గా ఫస్ట్ నీ గురించి అడిగారు. పెళ్లి కాకుండానే నాకంటే నువ్వే ఎక్కువైపోయావు డాడీకి.
ముందొచ్చిన సెల్ ఫోన్ కన్నా వెనకొచ్చిన ఐఫోనే ముద్దు పాపా.
ఆహా, ఎనీవే, ఎలా చదువుతున్నావు?
ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి కదా, బాగా చదవకపోతే బాగోదని బాగానే చదువుతున్నాను.
మా ఇంజనీరింగ్ ఎగ్జామ్స్కి ఇంకా చాలా టైం ఉంది, అయినా బాగా చదువుతున్నా.
Not bad yeah.
Listen, my college is come. I talk to later. Okay, bye.
Bye.
రేయ్, గంట నుంచి బుర్ర తింటున్నావు, ఆపి.
బాగుంది బాబాయ్, నీ బైక్ లో గాలి నువ్వే తీస్తావు, మూడు కిలోమీటర్లు ఆ బైక్ నువ్వే తోసుకొస్తావు. అరే ఈ బైక్, ఈ కళ్ళజోడు, ఈ స్టైల్స్ ఇవన్నీ నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి టూ థౌజండ్ ఎయిట్కి ఎండే ఓల్డ్ అయిపోయి వీటికి అమ్మాయిలు పడరు. ఇది టూ థౌజండ్ నైన్ అమ్మా, ఏదైనా డిఫరెంట్ గా ఆలోచించరా. అరే థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్కి వచ్చాం, ఇంతకీ శృతికి నీ పేరైనా తెలుసా?
నోరు మీరు కోతినాయాల.
వీటికేం తక్కువ లేదే. ఏంటి ఎతుకుతున్నావు? శృతినా? లైబ్రరీలో ఉంది.
Thanks.
All the best నాన్న. నీ పేరు చెప్పి ఈసారైనా.
లైబ్రరీ.
సీనియర్ ఇప్పుడు ఏం చేస్తాడు?
ఆ అమ్మాయి నోట్స్ అడుగుతాడు చూడు.
శృతి గారు, హాయ్.
హాయ్,
శృతి గారు, ఈరోజు నా బర్త్డే.
మొన్ననే కదా బర్త్డే చేసుకున్నాడు, మళ్ళీ ఏం బర్త్డే అబ్బా?
happy birthday.
Thank you thank you thank you. Shruti గారు, if you don't mind coffee.
Coffee.
అతనితో కాఫీకి వెళ్తుందా?
వెళ్లదు కాక వెళ్ళదు.
పదండి వెళ్దాం.
Get out! Get out! నిరంతరం ప్రయత్నిస్తే ఏదైనా సాధించొచ్చని ప్రూవ్ చేశాడు. I think ఆ అమ్మాయి వాడికి పడిపోద్ది మోస్ట్లీ.
శృతి గారు, if you don't mind నా బైక్ మీద వెళ్దామా?
ఏ?
కాఫీ డే దగ్గర పార్కింగ్ ప్రాబ్లం ఉండొచ్చు, సో బైక్ అయితే ఈజీగా ఉంటుందని,
All right, let's go. అదేంటండి అలా కూర్చున్నారు? మామూలుగా కూర్చోచ్చుగా.
కొంచెం డిస్టెన్స్ ఉంటే డీసెంట్గా ఉంటుందని. బేసిక్గా నేను చాలా డీసెంట్ అండి.
పర్వాలేదు, కూర్చోండి.
శృతి గారు, మీరు వన్ సైడ్ కూర్చుంటారా, టూ సైడ్స్ కూర్చుంటారా?
Shruti garu, thanks for coming.
It's okay.
ఏదైనా మాట్లాడండి.
ఏం మాట్లాడాలి?
ఏం మాట్లాడతారు? కాఫీ ఎలా ఉంది?
కాఫీ డేలో కాఫీ బాగాలేకుండా ఉంటుందా?
Nice nice. కాఫీకి డెఫినేషన్ ఉంది తెలుసా మీకు?
ఏంటి?
సి అంటే కంబైన్డ్గా కూర్చొని, ఓ అంటే ఒకరినొకరు చూసుకుంటూ, ఎఫ్ఎఫ్ ఫీలింగ్స్ని ఫ్రీగా ఎక్స్చేంజ్ చేసుకుని, ఈ ఎంజాయ్ మీద ఎంజాయ్ చేయటం.
మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు.
చిన్నప్పటి నుంచి అంతే అండి.
If you don't mind
చెప్పండి.
మీ పేరు?
ఇంతకీ శృతికి నీ పేరైనా తెలుసా?
Don't get me wrong, మిమ్మల్ని చాలాసార్లు చూశాను కానీ మీ పేరు?
మూడేళ్ల నుంచి నీ వెనకాల తిరుగుతున్నాను, నా పేరు తెలీదా నీకు? తమాషాగా అంటున్నారు కదా.
నో నో, నిజంగా తెలీదు.
అజయ్.
Nice name. దీనికి ఏదైనా డెఫినేషన్?
మన దగ్గర ప్రతిదానికి ఏదో ఒకటి ఉంటుందండి. ఏ అంటే always happy no B P, J అంటే జాయ్ఫుల్ పర్సన్, ఏ అంటే అడ్జస్టబుల్ పర్సన్, why అంటే youthful person.
<laughs> What is this?
This is Ajay అండి. నా ఫ్యామిలీ గురించి చెప్పాలంటే డాడీ ఐఏఎస్ అండి, వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నాడు. ఊర్లో ఐదు వందల ఎకరాల పొలం కొన్నారండి, ఎందుకంటే ఊళ్ళో అందరికీ పని ఇవ్వాలి కదా అందుకని. ఇక మా తాతగారు వచ్చి నైజాం నవాబు దగ్గర మినిస్టర్గా పనిచేశారండి. మా నాయనమ్మ ఇందిరాగాంధీ క్లాస్మేట్. అంటే తనకి పాలిటిక్స్ అంత ఇంట్రెస్ట్ లేదు, అందుకే పబ్లిసిటీ రాలేదు. టోటల్గా ఇదండి నా బ్యాక్గ్రౌండ్.
ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారు?
ఎందుకంటే ఫ్యూచర్లో నీకు అన్నీ తెలియాలి కదా.
What?
Nothing nothing nothing, just like that.
Anyway, నేను టెంపుల్కి వెళ్ళాలి.
శృతి గారు టెంపుల్కి వెళ్ళాలా? వెళ్దాం పదండి.
పర్లేదు, నేను ఒక్కదానే వెళ్తాను. Shall I go?
అలాగే శృతి గారు.
గారు గిరు ఎందుకండి, just Shruti. Bye.
Yes yes yes. శంకరన్న శంకరన్న Shankranna, success, grand success.
పడిపోయింది శంకరన్న, శృతి నా లవ్ లో పడిపోయింది.
ఏంటి శృతి I love you చెప్పేసిందా?
అప్పుడే I love చెప్తారా ఏంటి మరి నువ్వు? కాఫీ డేకెళ్ళాం, కబుర్లు చెప్పుకున్నావు.
ఓహో, శృతి నీతో కామెడీగా వచ్చేసిందా? అంటే మూడేళ్ల నుంచి మూత తీయని ఆవకాయ జాడి ఓపెన్ అయినట్టే, నువ్వు లవ్ లో సక్సెస్ అయినట్టే.
అంతేగా శంకరన్న. శృతి గారు శృతి గారు అంటే ఏమందో తెలుసా?
ఏమంది ఏమంది?
గారు గీరు ఎందుకు, శృతి అని పిలవమంది శంకరన్న.
నీ లైన్ క్లియర్ అయిపోయినట్టే.
యా
నాకు చాలా సంతోషం ఉంది. ఏం చేయాలి? నోరు తీసేస్తా. నోరు తెరు, నోరు తెరు. చక్కెర బస్తా, చక్కెర బస్తా.
ఉండు, నీ నీ కూడా.
అదే.
శంకరన్న, నా లవ్ సక్సెస్ అయిందని నా శత్రువు ఒకడున్నాడు, నా రూమ్మేట్, అదే పొట్టాడు, వాడికి చెప్పొస్తా.